గత శాసనసభ్యులు, అదేవిధంగా వెంకటరమణ గారు, అదేవిధంగా ఇటీవల నియమితులు కాబడినటువంటి కన్నంరెడ్డి నాగబాబు గారు. రాష్ట్రంలో జనసేన పార్టీ ఆవిర్ ఎందుకు అపూర్వ ఘట్టం అంటే జనసేన
ఉన్నటువంటి నగర మార్కెట్ యార్డ్ చైర్మన్గా పెనుమాల లక్ష్మి గారు ప్రమాణ స్వీకారం చేస్తున్నారు. దయచేసి మీరందరూ సైలెంట్గా ఉండి వినవాలని మనవి చేస్తున్నా. ప్రమాణ స్వీకారం. పెనుమాల లక్ష్మి అని నేను
పెనుమాల లక్ష్మి అను నేను
వ్యవసాయ మార్కెట్ కమిటీ
వ్యవసాయ మార్కెట్ కమిటీ నగరం చైర్పర్సన్గా రాజ్యాంగమునకు బద్ధురాలినై చట్టబద్ధముగా నిస్వార్థముతో నిజాయితీతో బంధుప్రీతికి అతీతముగా ప్రజాసేవ మరియు రైతు సేవయే ధ్యేయముగా పరిపాలన చేయగలనని
నగరం చైర్పర్సన్గా రాజ్యాంగంనకు బద్దురాలినై చట్టబద్ధముగా నిస్వార్థముతో నిజాయితీతో బంధుప్రీతికి అతీతముగా ప్రజాసేవ మరియు రైతు సేవయే ధ్యేయముగా పరిపాలన చేయగలనని నగరం వ్యవసాయ మార్కెట్ కమిటీ
నగరం వ్యవసాయ మార్కెట్ కమిటీ అభివృద్ధికి అహర్నిశలు కృషి చేయగలనని మనస వాచ దైవ సాక్షిగా ప్రమాణం చేయుచున్నాను.
అభివృద్ధికి అహర్నిశలు కృషి చేయగలనని మనస వాచ దైవ సాక్షిగా ప్రమాణము చేస్తున్నాను. జై జనసేన, జై తెలుగుదేశం, జై బీజేపీ. కూటమి ప్రభుత్వం ఏర్పడిన తర్వాత ఇంచుమించు ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి సమస్యల్ని పరిష్కరించే దిశగా పనిచేస్తూ ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు నారా చంద్రబాబు నాయుడు గారు, ఉప ముఖ్యమంత్రి వర్యులు పవన్ కళ్యాణ్ గారు, అలాగే రాష్ట్రంలో ఉన్నటువంటి బీజేపీ నాయకులు, వీరు ముగ్గురు కలిసి ఈ రాష్ట్ర ప్రజల సంక్షేమం, అభివృద్ధి వీటిని ధ్యేయంగా పెట్టుకుని ఒక క్రమంలో పనిచేయడం జరుగుతుంది. ఆ క్రమంలోనే ప్రభుత్వం ఏర్పడగానే పెన్షన్స్ ఇవ్వడం జరిగింది. సామాజిక స్పృహతోటి పెన్షన్స్ ఇవ్వడం జరిగింది. ఆనాడు ఉన్నటువంటి మూడు వేల రూపాయల పెన్షన్ని వెయ్యి రూపాయలు కలిపి నాలుగు వేల రూపాయలు ఇవ్వడం జరిగింది. అది ఒక బృహత్తరమైనటువంటి కార్యక్రమం. ఎందుకనంటే గతంలో ఎంతో ఇబ్బందులకు గురైనటువంటి ప్రజలకి ప్రభుత్వం ఏర్పడగానే పెన్షన్ ఏర్పాటు చేసి మూడు వేలు ఉన్నటువంటి పెన్షన్ని నాలుగు వేలు చేసి మూడు నెలల ఏరియర్స్ని కలిపి ఏడు వేల రూపాయలు అందించినటువంటి ఘనత ఈ కూటమి ప్రభుత్వానికి దక్కింది. అదే క్రమంలో ఈ రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి వర్యులైనటువంటి పవన్ కళ్యాణ్ గారు పంచాయతీరాజ్ శాఖ తీసుకుని ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి గ్రామీణ ప్రాంతాలని అభివృద్ధి చేయాలనే దిశగా మన నియోజకవర్గానికి పదకొండు కోట్ల రూపాయలు ఇవ్వడం జరిగింది. ఆ పదకొండు కోట్ల రూపాయలతోటి నియోజకవర్గంలో ఉన్నటువంటి గ్రామీణ ప్రాంతాల్లో సిమెంట్ రోడ్లు వేయడం జరిగింది. గత ప్రభుత్వం ఏదైతే గుంతల రోడ్లు పెట్టిందో వాటిలన్నింటినీ కూడా ప్రజలు ఇబ్బంది పడకుండా చేయాలనే ఉద్దేశంతో ఆర్ఎన్బిలో కూడా కొన్ని కోట్ల రూపాయల నిధులు తీసుకుని మన నియోజకవర్గంలో ఇంచుమించు ఎయిటీ పర్సెంట్ రోడ్లన్నీ కూడా కంప్లీట్ చేయడం జరిగింది. ఇది కూటమి ప్రభుత్వం యొక్క ఘనత అని ఈ సందర్భంగా మీకు తెలియజేస్తున్నా. అయితే ఈ రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారు తన పార్టీ పెట్టి దశాబ్ద కాలంగా ఎన్నో కష్టాలు పడి ఎన్నో ఇబ్బందులు ఎదుర్కొని ఈ రాష్ట్ర ప్రజల క్షేమమే నా జయమని అనుకుని ఎన్ని కష్టాలు ఎదురైనా సరే తను అనుకున్న స్థాయికి చేరాలనే ఉద్దేశంతో ఈ భారతదేశ చరిత్రలోనే ఎన్నడూ లేనటువంటి హండ్రెడ్ పర్సెంట్ స్ట్రైక్ రేట్ తోటి ఇరవై ఒక్క స్థానాలు గెలిచి ఆనాడు ఉన్నటువంటి వైఎస్ఆర్సీపీ గవర్నమెంట్లో ఉన్నటువంటి ముఖ్యమంత్రిని ఎదిరించి సవాలు చేసి, జగన్ నిన్ను అధఃపాతాళానికి తొక్కకపోతే నా పేరు పవన్ కళ్యాణ్ కాదని అన్న ఛాలెంజ్ని నిలబెట్టుకున్నటువంటి ఏకైక వ్యక్తి పవన్ కళ్యాణ్ గారు. అటువంటి వ్యక్తి అనుసరుడిగా, నీతి నిజాయితీ ఉన్నటువంటి పవన్ కళ్యాణ్ గారు అనుసరుడిగా పనిచేయటం అనేది నాకు పూర్వజన్మ సుకృతంగా భావిస్తున్నాను. అందుచేతనే నిజాయితీగా నా నియోజకవర్గంలో పనిచేస్తూ నాకున్నటువంటి అవకాశాలని సద్వినియోగపరుచుకుంటూ ఈ నియోజకవర్గ ప్రజలకి నేను ఇరవై నాలుగు గంటలు అందుబాటులో ఉండి పనిచేస్తున్నానని ఈ సందర్భంగా మీ అందరికీ తెలియజేస్తున్నా. ఆ క్రమంలోనే నా నిజాయితీని నిరూపించుకోవాలనే దిశగా పార్టీ అధిష్టానం నాకు ఇచ్చినటువంటి అవకాశాన్ని వినియోగించుకొని ఈ నియోజకవర్గంలో ఉన్నటువంటి నగరం మార్కెట్ యార్డ్ చైర్మన్గా పెనుమాల లక్ష్మి గారిని ఎంపిక చేయడం జరిగింది. ఇది ఇది చేయటానికి ఒక కారణం ఉంది. ఈ పెనుమాల లక్ష్మి గారు అనేటువంటి వ్యక్తి ప్రజారాజ్యం పార్టీ నుండి పనిచేస్తూ ఏ విధమైనటువంటి ఆశలకు లోనడకుండా, ఏ విధమైనటువంటి స్వార్థం లేకుండా పార్టీ నియమాలకి కట్టుబడి తను ఒంటరి మహిళగానే పనిచేయటం జరిగింది. అదే క్రమంలో పవన్ కళ్యాణ్ గారు పెట్టినటువంటి జనసేన పార్టీని ఆది నుండి కూడా ఆ పార్టీలో పనిచేస్తూ ఈ నియోజకవర్గంలో మారుమూల ప్రాంతాలకు తిరిగి తన సామాజిక వర్గాన్ని కాకుండా ఇతర సామాజిక వర్గాలను కూడా ఈ పార్టీ వైపు మళ్లించినటువంటి ఏకైక స్త్రీ పెనుమాల లక్ష్మి అని సందర్భంగా తెలియజేస్తున్నా. అయితే ఒక స్త్రీ పాలిటిక్స్లోకి వచ్చి ఒంటరిగా పనిచేస్తుంటే నానా రకాలుగా వేధించేటటువంటి వ్యక్తులు ఈ సమాజంలో ఉన్నారని ఈ సందర్భంగా తెలియజేస్తున్నా. ఆ క్రమంలో ఎవరికి తల వంచకుండా, ఎవరికి భయపడకుండా పనిచేసినటువంటి స్త్రీ పెనుమాల లక్ష్మి ఈ సందర్భంగా తెలియజేస్తున్నా. ఎంతోమంది ఆమెను అవమానపరిచినటువంటి క్రమంలో చే పోరా నువ్వెంత, నేను నా నాయకుడి కోసం పనిచేస్తానని మెగా ఫ్యామిలీకి కట్టుబడి ఉన్నటువంటి ఏకైక స్త్రీ పెనుమాల లక్ష్మణి ఈ సందర్భంగా తెలియజేస్తున్నా. కొంతమంది మేము అది చేసాం ఇది చేసాం భుజాల మీద వేసిన మోసం అంటారు. నిజమైనటువంటి సర్వీస్ చేసినటువంటి వ్యక్తి పెనుమాల లక్ష్మి. నా ఎలక్షన్ సందర్భంగా ప్రతి గడప గడపకు పాంప్లెట్ తీసుకుని వెళ్ళి వారికి వివరించి చెప్పినటువంటి మహిళ పెనుమాల లక్ష్మి ఈ సందర్భంగా తెలియజేస్తూ, అటువంటి స్త్రీకి మనం ప్రాధాన్యత ఇస్తే జనసేన పార్టీ ఏ విధమైనటువంటి ఆశయాలు కలిగి ఉందో మీరందరూ గుర్తిస్తారని ఆవిడకి ఇవ్వడం జరిగింది. ఇది జనసేన పార్టీ అధినాయక అధినాయకుడైనటువంటి పవన్ కళ్యాణ్ గారి ఆశయాలకు అనుగుణంగా నడుస్తున్నటువంటి మేము ఎప్పుడూ కూడా ఆయన ఆశయాల్ని తూచా తప్పకుండా పాటిస్తామని ఈ సందర్భంగా తెలియజేస్తూ, మీ అందరికి కూడా నా నియోజకవర్గంలో ఏ విధమైనటువంటి తారతమ్యాలు లేకుండా పరిపాలన సాగిస్తా, ఎవరో కోరికిసగా ఏదంటే దానికి స్పందించే వ్యక్తిని కాదు. ఏదేమైనా సరే నేను అనుకున్నది చేసి చూపిస్తానని ఈ సందర్భంగా మీకు తెలియజేస్తూ.
Yard vice chairman Gudala Venkataramana గారికి, నా డైరెక్టర్లందరికీ కూడా నా హృదయపూర్వక నమస్కారాలు తెలియచేసుకుంటున్నానండి. ఈరోజు నేను ఇలా ఈ మార్కెట్ యార్డ్ చైర్మన్గా ప్రమాణ స్వీకారం మీ ముందుండి చేస్తున్నందుకు నేను చాలా ఆనందపడుతున్నానండి. ఒక సామాన్య దళిత కుటుంబంలో పుట్టిన నేను ఇంత స్థాయికి ఎదిగానంటే అది ఒక్క జనసేన పార్టీ వల్ల అని నేను చెప్పగలనండి. ఎందుకంటే రెండు వేల ఎనిమిదిలో ప్రజారాజ్యం పార్టీ పెడుతున్నారు అన్నప్పుడు నేను మా గురువు గారు గిడుగు విజయసారథి గారు నా ముందే ఉన్నారు. దయచేసి ఒకసారి ఆయన స్టేజ్ మీదకి రావాలి. ఆయన నన్ను తీసుకెళ్ళి ప్రజారాజ్యం పార్టీ పెడుతున్నప్పుడు వారధిగా ఆయన నన్ను అక్కడ జాయిన్ చేసి ట్రైనింగ్ ఇచ్చారు. ఆ ట్రైనింగ్లో భాగంగానే నేను మళ్ళీ నియోజకవర్గం వచ్చి ప్రతి డోర్ టు డోరు నేను తిరిగి వర్క్ చేయటం జరిగింది. తర్వాత కొన్ని పరిస్థితుల్ని బట్టి పార్టీ ప్రజారాజ్యం పార్టీ వేరే పార్టీలో విలీనం అవటం అప్పుడు నాకు కొద్దిగా బాధ అనిపించిందండి. కొద్దిగా బాధ అనిపించింది. అప్పుడు నేను మా అమ్మగారితో చెప్పాను, అమ్మ నేను రాజకీయాలకి కొంచెం దూరంగా ఉంటానండి. అప్పుడు మా అమ్మగారు చెప్పిన మాట ఏంటంటే రెండు వేల పదకొండులో ఆవిడ చెప్పిన మాట, అమ్మ నీకు ఒక మాట చెప్తాను, నువ్వు బాధపడకు, రే పవన్ కళ్యాణ్ గారు ఖచ్చితంగా పార్టీ పెడతారు, ఆ పార్టీలో నువ్వు ఖచ్చితంగా పనిచేసి తీరాలి అని చెప్పి మా అమ్మగారు అప్పుడు చెప్పారండి. ఆవిడ మా అమ్మగారు కూడా గతంలో తెలుగుదేశంలో పనిచేశారండి. తర్వాత ఆవిడ ఉద్యోగరీత్యా ఆవిడ ఉద్యోగానికి వెళ్ళిపోతే ఆవిడ నేను ఎప్పుడు ఒక పెద్ద రాజకీయ నాయకురాలుగా ఎదగాలని ఆవిడ కోరికండి. నేనప్పుడు ఆవిడ అన్న మాటల్ని ఈవిడ ఇలా అంటుంది, ఆయన రాజకీయాల్లోకి వస్తారా, అయినా సరే ఆవిడ అప్పుడు బోన్ క్యాన్సర్తో బాధపడుతున్నారండి మా అమ్మగారు. అయినా సరే ఆవిడ మాటకి సరే అమ్మా నువ్వు చెప్తున్నావు కదా, ఖచ్చితంగా పవన్ కళ్యాణ్ గారు పార్టీ పెడితే నేను అందులో పనిచేస్తానని చెప్పి నేను ఆవిడకి మాట ఇవ్వటం జరిగింది. తర్వాత పవన్ కళ్యాణ్ గారు పార్టీ పెట్టడం జరిగింది. పెట్టినప్పుడు మా అమ్మగారు అయితే లేరు, ఆవిడకి తెలియదు, అప్పటికే ఆమె ఈ లోకాన్ని వదిలి వెళ్ళిపోయారండి. కానీ అప్పుడు ఆవిడ చెప్పిన ప్రతి మాట కూడా నాకు గుర్తే. ఆవిడ అన్నారన్నమాట, నువ్వు ఎప్పటికైనా సరే నీకు జనసేన పార్టీలో మంచి గుర్తింపు వస్తుందని చెప్పి. అలాగే ఒక దళిత స్త్రీగా నేను ఈ విజయాన్ని చాలా జనసేనలో ఉండటం వల్లే నాకు ఇది సాధ్యమైందండి. అలాగే మన నియోజకవర్గ శాసనసభ్యులైనటువంటి గిడ్డి సత్యనారాయణ గారి కోసం నేను చెప్పాలి. ఎందుకంటే ఈరోజు నాకు రాజకీయాల్లో పదిహేడు సంవత్సరాల్లో నేను రాజకీయాల్లో ఉన్నా, ఈరోజు నాకు రాజకీయ పునర్జన్మనిచ్చింది మాత్రం గిడ్డి సత్యనారాయణ గారే అని చెప్పి నేను కోరుకుంటున్నాను. ఎందుకంటే ఈ నేను జీవితాంతం కూడా ఆయనకి రుణపడి ఉంటాను సార్. నేను నా శిరస్సు వంచి పాదాభివందనం చేస్తున్నాను సార్ మీకు. ఎందుకంటే సుదీర్ఘకాలం రాజకీయాల్లో ఉన్నా నాకు ఇంత గొప్ప అవకాశం అయితే వస్తుంది అని నేను అనుకోలేదు. అది ఒక్క మీ వల్ల మాత్రమే వచ్చింది సార్. అలాగే నన్ను చూసి ప్రతి దళిత మహిళ కూడా రాజకీయాల్లోకి రావాలి. జనసేన పార్టీ పవన్ కళ్యాణ్ గారి సిద్ధాంతాలు కూడా దళిత ఆయన అంబేద్కర్ ఆశయాలని అనుగుణంగా ఆయన పార్టీ పెట్టారండి. ఈరోజు మార్కెట్ యార్డ్ కమిటీలో చైర్మన్స్ల విషయంలోనే కాదు, అన్ని విషయాల్లో కూడా పవన్ కళ్యాణ్ గారు మన దళిత సోదర సోదరీమణులకు పెద్దపీట వేస్తున్నారు. అలాగే ఖచ్చితంగా నేను మా ఈ ఇచ్చిన ఈ బాధ్యతను నగర మార్కెట్ యార్డ్ చైర్మన్గా నేను తీసుకున్న బాధ్యతను నా వైస్ చైర్మన్ గారు గుడాల వెంకటరమణ గారు, అలాగే ఈ డైరెక్టర్లు అందరితో కలిసి నాకు ఇచ్చిన బాధ్యతను సక్రమంగా నిర్వర్తిస్తానని, అలాగే రైతులకు అవసరమైనటువంటి రుణాలు కానీ లింక్ రోడ్లు కానీ అన్ని విషయాల్లో కూడా నా బాధ్యతను సక్రమంగా నిర్వర్తించి, అలాగే గిడ్డి సత్యనారాయణ గారు ఇచ్చిన ఇంత బాధ్యతను, కూటమి ప్రభుత్వం ఇచ్చిన బాధ్యతను నేను సద్వినియోగం చేసుకుంటానని చెప్పి మీ అందరికీ ముందు నేను ప్రమాణం చేస్తున్నానండి. నాకు ఈ అవకాశం.